హలో అండి, welcome back to my channel. ఈరోజైతే మన ఛానల్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి పులిహోర పులుసుని అయితే తయారు చేసుకుందాము. ఈ పులిహోర పులుసుని ఒకసారి చేసి పెట్టుకుంటే చాలు, ఎప్పుడు పులిహోర కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు ఏం లేకున్నా కూడా ఈ పులిహోర పులుసు ఉంటే చాలు, ఎమ్మటే రైస్లో కలిపేసుకొని మనం పులిహోర అయితే తయారు చేసుకోవచ్చు. వంద గ్రాముల చింతపండును అయితే నానబెట్టేసుకోండి. చింతపండు త్వరగా నానిపోవడానికి కొద్దిగా వేడి నీళ్ళు వేస్తే తొందరగా నానిపోతుంది. చింతపండు నుంచి మొత్తం గుజ్జు చిక్కగా తీసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. అలా చిక్కగా తీసుకున్న దాంట్లోకి బాగా కారంగా ఉన్న పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకొని కొద్దిగా కరివేపాకు, పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు, పులుసు బాగా మసిలి ఆయిల్ పైకి తేలి ఇలా పచ్చిమిర్చి సాఫ్ట్గా అయిందంటే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అది మరికొంత చిక్కగా అవుతుంది. ఇప్పుడు మసాలా కోసం అయితే టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకొని వాటిని మిక్సీ పట్టేసుకోవాలి.
హాఫ్.
ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి అయితే వంద గ్రాముల చింతపండుకి ఒక చిన్న టీ గ్లాసుడు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పులిహోర పులుసుకైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కూడా. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలు వేసుకోండి. పల్లీలు మంచి క్రిస్పీగా అయిన తర్వాత శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసుకోండి. పులిహోర పులుసులో మినపప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని అన్నీ క్రిస్పీగా అయ్యేదాకా బాగా వేయించుకోవాలి. ఈ పులిహోరని ఒక్కో చోట ఒక్కో విధంగా కలుపుతూ ఉంటారు. కొంతమంది ఇంగువ యాడ్ చేస్తారు, కానీ ప్రసాదం చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా కొద్దిగైనా ఇంగువ యాడ్ చేయాలి. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకున్నాక కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. కరివేపాకు ఫ్లేవరు ఈ పులిహోరలో చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాక కొద్దిగా రోస్ట్ చేసుకున్నాక మనం తయారు చేసుకున్న పులుసును వేసి ఒక రెండు నిమిషాలు మరిగించాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే పులిహోర పులుసు రెడీ అయిపోతుంది. ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే పులిహోర పులుసు రెడీ అయిపోతుంది. కొంతమంది అయితే తాలింపు పెట్టుకొని పులుసు వేసుకొని మసాలా పెడతారు. దానికంటే ఇలా చేయడం ఇంకా డిఫరెంట్ టేస్ట్గా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Subscribe to my channel. Bye bye.